ఎత్తు ఏంటి అది చూద్దాం. మరి ఇప్పుడు 450 అడుగులంటే 7 ట్రైన్ బోగీలు వరుసగా ఉంటే ఎంత బారుంటాయో ఆ యొక్క ఓడ పొడుగు అంత అని మనం చూసాం కదా. మరి ఇప్పుడు 50 మూరల వెడల్పు అంటే ఆ ఓడ వెడల్పు ఎంత? అదే ట్రైన్ బోగీలు ఒక భోగి పక్కన ఇంకొక భోగి, ఇంకొక భోగి పక్కన ఇంకొక భోగి, అట్లా 10 బోగీలు, 10 బోగీలు పక్క పక్కనే పక్క పక్కనే నిలబడితే ఎంత వెడల్పు ఉంటాయో నోవాహు యొక్క ఓడ అంత వెడల్పు. మరి ఇప్పుడు ఎత్తు ఎంత అంటున్నాడు? 30 మూరలు. మరి ఈ 30 కూడా యేసు ప్రభువులో చూడాలి. ఆ 300 యేసు ప్రభువులో చూసాం. 300 దేనారాలకి విలువ కలిగినటువంటి అత్తరు ఆయన మీద పగలగొట్టబడినట్లుగా చూసాము. 50 అనగా ఆయన పొందిన పరిశుద్ధాత్మకు సాదృశ్యంగా చూశాము. ఇదిగో నా ప్రియ కుమారుడు అయినటువంటి స్వరము ఆయన ఒడ్డుకు వచ్చుచుండగా పావురము రూపములో పరిశుద్ధాత్మ ఆయన మీదకు వచ్చినట్లుగా 50 అనగా క్రీస్తు మీదకు దిగినటువంటి అభిషేకమునకు గుర్తు. ఇప్పుడు 30 మూరల ఎత్తు అంటే అర్థం ఏంటనగా చూడండి, యేసు ప్రభు బాప్తిసం తీసుకొని బోధించుట ప్రారంభించినప్పుడు ఆయన వయస్సు 30 సంవత్సరములు. లూకా సువార్త 3వ అధ్యాయము 22, 23 వచనాలు దయచేసి చదవండి.
పరిశుద్ధాత్మ శరీరాకారముతో పావురము వలె ఆయన మీదకి దిగివచ్చెను. అప్పుడు నీవు నా ప్రియకుమారుడవు, నీ యందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దం ఆకాశం నుండి వచ్చెను.
ఓకే.
యేసు బోధింప మొదలుపెట్టినప్పుడు,
యేసు బోధింప మొదలు పెట్టినప్పుడు
ఆయన దాదాపు 30 ఏండ్ల ఈడు గలవాడు.
యేసు బోధింప మొదలు పెట్టినప్పుడు, లేకుంటే ఇదిగో నాకులాగా ప్రచారం చేయటం, సువార్త బోధించటం మొదలుపెట్టినప్పుడు ఆయన వయస్సు 30 సంవత్సరములు. అదే నోవాహు యొక్క ఓడ ఎత్తు 30 మూరలు. హల్లెలూయా చెప్పండి గట్టిగా. చూసారా? కరెక్ట్గా నోవాహు ఓడలో యేసు ప్రభువును మనం చూడొచ్చు. 300 మూరలు అనగా అభిషేకం యొక్క విలువ, 50 మూరలు అనగా ఆయన మీదకు వచ్చినటువంటి పరిశుద్ధాత్మ అభిషేకం, 30 మూరలు అనగా ఆయన తీసుకున్న బాప్తిస్మము. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు బాప్తిస్మము అనగానే ఒక విషయాన్ని నేను మీకు గుర్తు చేయాలి. అలనాడు పూర్వకాలమున ఆ యొక్క నోవాహు ఓడలో 8 మంది ప్రవేశించారు. నోవాహు, భార్య, ముగ్గురు కొడుకులు, ముగ్గురు కోడళ్ళు, మొత్తం 8 మంది ఆ యొక్క ఓడలో ప్రవేశించి రక్షింపబడ్డారు. చాలా జాగ్రత్తగా వినాలి. దేవుని ఆయుధాలు కొన్ని ఉన్నాయి. అగ్ని దేవుని ఆయుధం, నీళ్లు దేవుని యొక్క ఆయుధం, భూమి దేవుని యొక్క ఆయుధం, గాలి దేవుని యొక్క ఆయుధం, వడగండ్లు దేవుని యొక్క ఆయుధాలు. ఈ ఆయుధాలన్నీ ఉపయోగించి దేవుడు అప్పుడప్పుడు ఘోరంగా ప్రవర్తిస్తున్న వారికి తీర్పు తీరుస్తాడు భూమి మీద. మరలా చెప్తున్నాను, గాలి దేవుని ఆయుధం, తుఫాన్ దేవుని యొక్క ఆయుధం, కరువు దేవుని యొక్క ఆయుధం, మృగాలు దేవుని యొక్క ఆయుధాలు, అట్లాగే వడగళ్ళు దేవుని యొక్క ఆయుధాలు, నీళ్లు దేవుని యొక్క ఆయుధం, అగ్ని దేవుని యొక్క ఆయుధం. వీటి ద్వారా భూమి మీద ఏమీ లేకుండా ఆయన పూర్తిగా నాశనం చేయగలడు, జెఫన్యా గ్రంథములో మాట్లాడుతున్న విధముగా. ఇప్పుడు ఎందుకు ఈ యొక్క ప్రస్తావన తీసుకొచ్చాను అని చూస్తే చాలా జాగ్రత్తగా గమనించండి. ఈ యొక్క ఆయుధాల గురించి మనం చెప్పుకుంటున్నాం కదా. అప్పుడున్నటువంటి ఆ లోకములో మునిగిపోకుండా, అంటే జలప్రలయంలో మునిగిపోకుండా 8 మంది ఈ యొక్క ఓడలోనికి ప్రవేశించారు. నీళ్లు దేవుని ఆయుధం అని కదా నేను చెప్పాను. అంటే దాని అర్థం ఏంటి? అదే నీళ్ళల్లో మునిగితే సస్తాం, అదే నీళ్ళలో తేలితే బ్రతుకుతాం. లేదా నీటిలో మునిగితే చచ్చిపోతాం, అదే నీళ్లు తాగితే బ్రతుకుతాం. దాహం వేసినప్పుడు నీళ్లు త్రాగితే బ్రతుకుతాం. కానీ ఆత్మహత్య చేసుకోవాలని బుద్ధి పుట్టినప్పుడు ఏ నూతిలోనో ఏ బావిలోనో దూకితే ఏమవుతాం? చచ్చిపోతాం. ఆయుధం ఒక్కటే, త్రాగితేనేమో బతుకుతాం, దూకితేనేమో చస్తాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని ఆయుధాలు భలే ఉంటాయి. అమ్మాయి చిన్నపిల్లగా ఉన్నప్పుడు హే కత్తి ముట్టుకోబాక, చాకు ముట్టుకోబాక అంటాం. అదే అమ్మాయి పెద్దదైన తర్వాత ఏమంటాం? ఏయ్ చాకు తీసుకో, ఆ కూరగాయలు కొయ్యి, ఆ క్యారెట్ కొయ్యి, ఆ బంగాళదుంప కొయ్యి, ఆ వంకాయలు కొయ్యి అంటాం. చాకు ఒకటే, కానీ చిన్నప్పుడు ఏం చేయకూడదు? ముట్టుకోకూడదు. అదే పెద్ద అయిన తర్వాత చాకుతోనే కూరగాయలు కొయ్యాలి. ఇదే విధముగా దేవుని ఆయుధం ఒకటే. నీళ్ళల్లో మునిగిపోతేనేమో చచ్చిపోతాం, ఓడలో ప్రవేశించి నీళ్ళ మీద తేలితే రక్షింపబడతాం. అందువల్ల ఆ నీటిలో ఆ ఓడలో ప్రవేశించినటువంటి ఆ 8 మంది రక్షింపబడ్డారు. దానికి సాదృశ్యం ఏంటంటే ఇప్పుడు మీరు పొందుతున్నటువంటి బాప్తిస్మము దానికి సాదృశ్యముగా ఉండి మిమ్మలను రక్షించుచున్నది అంటున్నాడు. చూడండి, మొదటి పేతురు రాసిన పత్రిక ఆ 3వ అధ్యాయము 21వ వచనం చూడండి. 3వ అధ్యాయం 21వ వచనం లేదా చదవండి.
దానికి సాదృశ్యమైన
ఇంకొంచెం పై వచనం కూడా కొద్దిగా, అనగా 18వ వచనమా?
దేవుని దీర్ఘశాంతము ఇంకా దేవుని దీర్ఘశాంతము ఇంకా కనిపెట్టుచుండినప్పుడు
ఎస్ అక్కడి నుంచి. దేవుని దీర్ఘశాంతము ఇంకనూ కనిపెట్టుచున్నప్పుడు పూర్వము, అదే నేను ఇప్పుడు దాకా చెప్పుకుంటూ వస్తుంది, అదే పూర్వము నోవాహు దినములలో
పూర్వము నోవాహు దినములలో ఓడ సిద్ధపరచబడుచుండగా
ఓడ సిద్ధపరచబడుచు ఉండగా
అవిధేయులైన వారి యొద్దకు,
అవిధేయులైన వారి యొద్దకు, అనగా
అనగా చెరలో ఉన్న ఆత్మల యొద్దకు
చెరలో ఉన్న ఆత్మల యొద్దకు
ఆయన ఆత్మరూపిగానే వెళ్ళి వారికి ప్రకటించెను.
వెళ్ళి వారికి ప్రకటించారు. ఇప్పుడు నేను మీకు ఏ విధంగా ప్రకటిస్తున్నానో అప్పుడు దేవుడు కూడా ఆత్మరూపిగా వెళ్ళి చెరలో ఉన్న వారికి ప్రకటించాడు.
ఆ ఓడలో కొందరు, అనగా 8 మంది నీటి ద్వారా రక్షణ పొందిరి.
ఆ ఓడలో కొందరు అనగా 8 మంది నీటి ద్వారా రక్షణ పొందిరి.
దానికి సాదృశ్యమైన బాప్తీసము ఇప్పుడు మిమ్మును రక్షించుచున్నది.
దానికి సాదృశ్యమైన బాప్తిస్మము చూశారా? వాళ్ళు ఆ యొక్క ఓడలోనికి వెళ్ళి రక్షింపబడ్డారు. దానికి సాదృశ్యం ఏంటంట? దానికి సాదృశ్యమైనటువంటి బాప్తిస్మం ఇప్పుడు మనల్ని ఏం చేస్తుంది? రక్షిస్తుంది. అంటే దాని అర్థం బాప్తిస్మము తీసుకున్నట్టు ద్వారా రక్షణ మనం పొందుతున్నాము, లేదా బాప్తిస్మము పొందుట ద్వారా పాపక్షమాపణ కలుగుతున్నది. మరలా చెప్తున్నాను, బాప్తిస్మం తీసుకోవటం ద్వారా రక్షింపబడుతున్నాము, బాప్తిస్మం తీసుకున్నట్టు ద్వారా పాపక్షమాపణ కలుగుతుంది. నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. అపోస్తుల కార్యములు 16వ అధ్యాయము 22వ వచనాన్ని మనం గమనిస్తే చదవండి. అపోస్తుల కార్యములు 16వ అధ్యాయం 22వ వచనం.
అప్పుడు జనసమూహము వారి మీదకి దొమ్మిగా వచ్చెను.
సారీ క్షమించండి, 22వ అధ్యాయము 16వ వచనం అనుకుంటున్నా.
గనుక నీవు తడువు గనుక నీవు తడువు చేయుట ఎందుకు?
అదే గనుక నీవు ఆలస్యము చేయుట ఎందుకు?
లేచి ఆయన నామమును బట్టి ప్రార్థన చేసి
లేచి ఆయన నామమును బట్టి ప్రార్థన చేసి బాప్తిస్మము పొంది నీ పాపములను
బాప్తీసం పొంది నీ పాపములను కడిగి వేసుకొనుమని చెప్పెను.
ఇక్కడ అననీయ అనేటువంటి ఒక ప్రవక్త ఈ యొక్క సౌలుతో చెప్తున్నాడు, నీవు ఆలస్యం చేయటెందుకు? నీవు లేచి ప్రార్థన చేసి ఆయన నామమును బట్టి బాప్తిసం తీసుకొని నీ పాపములు ఏం చేసుకో? కడిగేసుకో. అంటే కొంతమందికి అర్థం కావట్లా, బాప్తిసం తీసుకోవటం వల్ల క్షమాపణ ఎంత కలుగుద్ది అనుకుంటున్నారు. బాప్తిస్మం తీసుకోవటం వల్ల శరీర మురికి, శరీరానికి ఉన్నటువంటి మాలిన్యం పోవటం కాదు.
శరీరానికి ఉన్నటువంటి మురికి, శరీరానికి ఉన్నటువంటి మాలిన్యము స్నానం చేస్తే పోద్ది. మరి బాప్తిస్మం అంటే ఏంటి అంటే, ప్రభు అయిన యేసు క్రీస్తు నా పాప క్షమాపణ నిమిత్తము కల్వారు సిలువలో రక్తమును కార్చాడు. ఆ రక్తాన్ని నేను నమ్ముతున్నాను. ఆ రక్తములో పాప క్షమాపణ ఉంది అని నమ్మి హృదయములో విశ్వసించి నోటితో ఒప్పుకొని దానికి సాదృశ్యంగా బాప్తిసం తీసుకుంటే అప్పుడు నీకు మంచి మనస్సాక్షి వస్తుంది. అదేనంట నిర్మలమైనటువంటి మనస్సాక్షి అంటున్నాడు. చదవండి ఆ యొక్క మాట. అదే
అంతటా నేను యెరూషలేమునకు తిరిగి వచ్చి.
కాదు కాదు కాదు, ఇప్పుడు చదివిందే దానికి సాదృశ్యమైనటువంటి బాప్తిస్మము మిమ్మల్ని ఇప్పుడు రక్షించుతున్నది. ఆ వచనం
యేసుక్రీస్తు పునరుత్థాన మూలముగా
యేసుక్రీస్తు పునరుద్ధాన మూలముగా దేవుని విషయమైన
దేవుని విషయము నిర్మలమైన మనస్సాక్షినిచ్చు
నిర్మలమైన మనస్సాక్షినిచ్చు ప్రత్యుత్తరమే.
ప్రత్యుత్తరమే.
అంటే రక్షణ అంటే అర్థం ఏంటంటే పాప